నమః. పంచాననం పరమపురుషమాద్యమీశం నానావిచిత్రకుసుమైశ్చ విభూషణశ్చ సంశోభితాంగమఖిలార్థకరం వరేణ్యం లక్ష్మీ సహాయమనశం గణపం భజామి. మన భీమవరం 1వ పట్టణం సుంకరబద్దయ్య గారి వీధిలో వేంచేసినటువంటి శ్రీ వరసిద్ధి వినాయక స్వామి వారి దేవాలయంలో సుమారు ఒక 15 సంవత్సరముల నుండి కూడా ప్రతి నెలా వచ్చేటువంటి సంకష్టహర చతుర్థి నాడు స్వామివారికి విశేషంగా పూజా కార్యక్రమాలు దాతల యొక్క భక్తుల యొక్క సహకారంతో నిర్వహిస్తూ వస్తున్నాం. ఒక్కొక్క మాసము కూడా ఒక్కొక్క దంపతుల యొక్క ఆధ్వర్యంలో ఒక్కొక్క చైత్రమాసం నుంచి మొదలుకొని పాల్గొన మాసం వరకు కూడా సుమారు అలాగా 12 మంది దంపతుల యొక్క ఆధ్వర్యంలో వార్షికంగా, అంటే ఈ మాసం చైత్రమాసం ఒక దంపతులు కూర్చుంటే మరలా వచ్చే చైత్రమాసం ఆ దంపతులే కూర్చునేట్టుగా అలాగా సుమారు 15 సంవత్సరాలు నిర్విరామంగా ఎంతో వైభవపేతంగా స్వామివారి యొక్క సంకష్టార చతుర్థి నాడు ఉదయం స్వామివారికి మహన్యాసపూర్వకంగా పంచామృత ఫలరసమసే ఏకాసురుద్రాభిషేకాన్ని తో మొదలుకొని లక్ష్మీ గణపతి హోమము, అలాగే గరిక పూజా కార్యక్రమాలు విశేషంగా నిర్వర్తిస్తూ వస్తున్నాం. అలాగే ఇక్కడ గణపతి నవరాత్రుల నాడు విశేషంగా స్వామివారి యొక్క సేవలన్నీ కూడా విశేషమైన కార్యక్రమాలను కూడా నిర్వర్తిస్తూ వస్తున్నాం. కోరిన కోరికలను నెరవేర్చే కల్పతరువుగా ఇక్కడ స్వామివారు చాలా చాలా ప్రసిద్ధి. ఎవరైతే ఇక్కడికి వచ్చి స్వామివారికి నమస్కారం చేసుకుని, స్వామి మాకు ఈ కోరిక నెరవేరితే కనుక మీకు ఒక బెల్లం ఇస్తాం, లేకపోతే ఒక లడ్డూలు ఇస్తాం అని చెప్పి దండం పెట్టుకుంటే కనుక వారి కోరిక తప్పకుండా నెరవేరుతుంది. దీనికి చాలామంది ప్రత్యక్షంగా మనకి ఇక్కడ సాక్షిపూర్వకంగా ఉన్నారు. వారందరికీ కూడా స్వామివారు అనుగ్రహాన్ని ఇచ్చి వారికి వారి యొక్క కుటుంబానికి కూడా ఎల్లవేళగా రక్షిస్తూ ఉన్నారు స్వామివారు. స్వస్తి. ఇక్కడ మరొక విశేషం ఏమిటంటే, ఇక్కడ మేము ఏ పూజ చేసినా సరే ముందుగా చెప్పేటువంటి సంకల్పం ఏమిటయ్యా అంటే లోక సంరక్షణార్థం లోక కళ్యాణార్థం. అంటే ఏం పూజ చేసినా సరే ఏదో యజమానులు బాగుండాలి, దాతలు బాగుండాలని మాత్రమే కాదు, లోకా సమస్త సుఖినో భవంతు, లోకంలో ఉండేటువంటి ప్రతి ఒక్కరికి కూడా స్వామివారికి అనుగ్రహం ఉండాలి, లోకంలో ఉండేటువంటి జనులందరూ కూడా సుభిక్షంగా ఉండాలి, పాడి పంటలతోటి అతివృష్టి అనావృష్టి ఏమీ కూడా లేకుండా అందరూ కూడా ఆయురారోగ్యాలతో సుఖ సంతోషాలతో ఉండాలి అనేటువంటి ఉద్దేశంతో ప్రతి మాసము కూడా లోక కళ్యాణార్థం లోక సంరక్షణార్థం అనేటువంటి సంకల్పంతో ఈ హోమ కార్యక్రమాలన్నీ కూడా నిర్వర్తిస్తున్నాం. వారికి ఆ సమస్త జనులందరికీ కూడా స్వామివారికి అనుగ్రహం ఉండాలని చెప్పి మనసా వాచా కర్మణ కోరుకుంటూ సర్వే జనా సుఖినో భవంతు.